హిందూ దేవతల పూజా కార్యక్రమాలలో ముందు కొబ్బరికాయ ఎందుకు కొడతారో తెలుసుకుందాం. మన కోరికల కోసం, సమస్యల నివారణ కోసం గణేశుని ముందు ఒక కొబ్బరికాయ కొట్టి మన కోరికలను సఫలీకృతం చేయమని ప్రార్థిస్తాము. ఇది తరతరాలుగా వస్తున్న ఆచారం. దాదాపు మన ఆచారాలు అన్నింటిలో శాస్త్రీయత దాగి ఉంది. కానీ ఒకప్పుడు ఈ పని చేస్తే ఈ ప్రయోజనం కలుగుతుంది అని చెప్పకుండా అలా చేయండి అని, ఇలా చేయొద్దు అని మాత్రమే చెప్పేవారు. అదొక ఆచారంగా కొనసాగితేనే మంచిదని, ఉపయోగాలు ఉంటాయని చెప్తే ఎక్కువ మంది బద్దకిస్తారనేది పెద్దల ఉద్దేశం. అయితే అలా శాసించడం వల్ల కొందరు వాటిని మూఢనమ్మకాలు అని నిరసించడం జరుగుతుంది. ఆలోచించి చూస్తే ప్రతి ఆచారం వెనుక కారణం ఉంటుంది. దేవుడి పూజలో కొబ్బరికాయ కొట్టి ఆ నీటితో దేవునికి అభిషేకం చేయడం వెనుక కూడా అర్థం పరమార్థం ఉన్నాయి. దీనికి పురాణ కథ ఉంది. త్రినేత్రుడైన శివుడు ముగ్గురు రాక్షసుల్ని సంహరించాల్సి వచ్చింది. వారెవరనగా, ఒకటి తామ్రాసురుడు, రెండు లోహాసురుడు, మూడు సువర్ణాసురుడు. వీరు ప్రజల్ని పీడిస్తుండేవారు. పరమేశ్వరుడు వారిని సంహరించడానికి వెళ్ళినప్పుడు ఆయనకు అనేక విఘ్నాలు ఎదురవుతాయి. అప్పుడు శివుడు విఘ్నాధిపతి అయిన తన కొడుకును ఆటంకాల నివృత్తికి తరుణోపాయం అడుగుతాడు. శివుని శిరస్సు నివేదనంగా తనకు సమర్పిస్తే ఆటంకాలు తొలగిపోతాయని వినాయకుడు సూచిస్తాడు. అప్పుడు ప్రజలు యుక్తిగా శివుని తలకి బదులుగా మూడు కళ్ళున్న కొబ్బరికాయను కొట్టి వినాయకునికి సమర్పించారు. ఈశ్వరుడు అసురులపై యుద్ధం చేసి వారిని సంహరిస్తాడు. అప్పటి నుండి నారికేలానికి పూజ్యత లభించిందని అంటారు. ఏ శుభకార్యానికైనా ఆరంభంలో కొబ్బరికాయ కొట్టడం ఆచారమైంది.